అతడు చరచర మెరిసే మెరుపే అతడు.
కంప్లీట్ జీవో రావడానికి శాంక్షన్ నేను చెప్తాను. రేపు సోమవారం. వచ్చిందా? క్లియర్ అయిందా చూడమ్మా.
మనీ సార్ దగ్గర, డబ్బులు సార్ దగ్గర.
పోయిన నెల కూడా ఇచ్చినారా మన వాళ్ళు? ఇంతకుముందు ఈ ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ప్రతి నెల 1వ తారీఖు మీకు ఇస్తారు. రేపు ఆదివారం ఒకటి, ఆదివారం అధికారులు పనిచేయకూడదు, అందుకని ఒకరోజు ముందే ఇచ్చారు మీకు కదా. సెలవు రోజైనా ముందు రోజే ఇచ్చేస్తుంది. అది మన ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందరు జాగ్రత్తగా బాగుండండి. సంతోషం. నోరు తిరగకుండా మాకు ఇస్తావా? ఓకే ఓకే. చూడు, అటు చూడు. చంద్రబాబు నాయుడు గారి తరఫున నువ్వు ఇచ్చావు ఈరోజు, సరేనా? పెన్షన్ రోజు నువ్వే ఇయ్యి. ప్రతి నెల 1వ తేదీ వచ్చి అవకి డబ్బులు ఇచ్చిపో. ఇచ్చే, అవకి ఇచ్చేయి, అవకి ఇచ్చేయి. తర్వాత మళ్ళీ చాక్లెట్లకి ఇస్తుందిలే మనకి. ప్రతి నెల వస్తుందా పెన్షన్ నీకు? ఇస్తున్నారా మన వాళ్ళు వచ్చి? 1వ తారీఖు అంతా నీ పెన్షన్ వస్తుంది. ఎప్పుడన్నా రాకపోతే నాకు ఫోన్ చేసి చెప్పు, సరేనా? క్లియర్ అయిందా? నెట్ వస్తుందా ఇక్కడ బాగా? దానికి పెన్షన్ ఆర్డీఓ గారిని వచ్చారు మీకు పెన్షన్ ఇవ్వాలని, సరేనా? వికలాంగుల పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 6,000 రూపాయలు చేశారు. ఇప్పుడు 6,000 రూపాయలు మీకు ఇస్తున్నాను. సరేనా? జాగ్రత్తగా పెట్టుకోండి, ఆరోగ్యం అది జాగ్రత్తగా. సరేనా?
మనోళ్ళు చెప్పింది ఏంటంటే, ఇంతకుముందు బాట రోడ్డు ఇలాగే ఇచ్చారు. అదేదో అక్కడ పొలం అతనేదో ఆ పక్కకి సర్దుకొని ఈ పక్క పొలం అమ్ముతారు.
ఇప్పుడు ఆ యూకలిప్టస్
లెఫ్ట్ తీసుకోదాన్ని.
సైడ్ ఇచ్చి తను ఇది ఇటు కాకుండా అయితే
అయిపోతుంది చెప్పు సార్, తీసాడు సార్.
మాట్లాడితే ప్లాన్ దాఖలా బాటలు ఉంటాయి. ఆ ప్లాన్ దాఖలా బాటలు ఏమన్నా ఉన్నా మనం
తర్వాత సీఎం గారు విజిట్ చేసిన తర్వాత సార్, 3 ఇయర్స్ మాకు పెట్టించారు కాబట్టి మరి.
కొంచెం అనాలి.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మకూరు పట్టణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని పంపిణీ తర్వాత వాటి పరిశీలన, అలాగే సంగం మండలంలో స్వయంగా వెళ్ళి వీర్లగుడిపాడు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని పంపిణీ చేయడం జరిగింది. పెన్షన్లు పొందినటువంటి లబ్ధిదారులంతా చాలా ఆనందంగా ఈ ప్రభుత్వం పట్ల విశ్వాసంతో, మరీ ముఖ్యంగా పెన్షన్లని 1వ తారీఖు అంతా ఖచ్చితంగా మాకు అందిస్తున్నారు అనేటువంటి ఒక ఆత్మ పరిశీలనతో చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు అందరూ కూడా కీర్తించడం జరిగింది. వాళ్ళు చెప్పడం జరిగింది స్వయంగా, 1వ తారీఖు వచ్చేటప్పటికి మాకు పెన్షన్ ఇస్తున్నారయ్యా అధికారులు, మీ పార్టీ వాళ్ళు వచ్చి, మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా పెన్షన్లను పంపిణీ చేస్తారని మేము గతంలో ఊహించలేదు. ఇప్పుడు అందరికీ వస్తుంది అందరికీ అని దాదాపుగా ఈ పెన్షన్లు నేను ముందే చెప్పాను మీకు అందరికీ. ఇప్పుడు దాదాపుగా 94-95% పెన్షన్లు పూర్తయిపోయినాయి. ఇంకేదన్నా ఒకరు ఇద్దరు ఇల్లు తాళం వేసి ఉంటేనో, ఆసుపత్రికి ఎక్కడికైనా ఎల్లుంటేనో, బయట ఊర్లో ఉంటేనో వాళ్ళకి మాత్రమే ఆగాయి. ఇవాళ మా ప్రభుత్వ విధానం ఈ యొక్క పెన్షన్ పంపిణీలో 1వ తారీఖుకి ఇవ్వలేకపోయినా రెండో నెలలో వాళ్ళు వచ్చినా ఈ నెలది వచ్చే నెలది కల్పిస్తాం. మూడవ నెల వచ్చినా కూడా 3 నెలల వరకు ఏ ఒక్కరిని కాదు లేదు అనే ప్రసక్తి లేదు. అంత వెసులుబాటు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అధికారులు ఆ విధంగా పనిచేయడం జరుగుతుంది. ఈ పెన్షన్లను కానీ చూస్తే దాదాపుగా 68.5 లక్షల కుటుంబాలకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 1వ తారీఖు వచ్చేటప్పటికి 4 కేటగిరీల్లో పెన్షన్లు ఇస్తున్నాం. ఒకటి వితంతువు వృద్ధాప్యం 4,000 రూపాయలు, అలాగే వికలాంగులైతే 6,000 రూపాయలు, ఇంకా ఏదైనా డయాలసిస్ కానీ అట్లా ఏమైనా పేషెంట్స్ ఉంటే వాళ్ళకి 10,000 రూపాయలు. అసలు మంచం పై నుంచి లేవలేనటువంటి మతి స్థిమితం లేకుండా మంచానికే అతుక్కుపోయినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఇవన్నీ ఇస్తూ మా పరిశీలనలో మేము గ్రామాలకు పోయినా ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన ఈ పెన్షన్ల కార్యక్రమంలో తిరిగేటప్పుడు చాలా అర్జీలు వచ్చాయి. అర్జీలన్నింటినీ కూడా పరిశీలించేటప్పుడే చెప్పాం అందరికీ ఇస్తామని. ఇవాళ ఆ విధంగా చేస్తే 74,600 మంది అర్హులుగా ఉన్నారు, ఇంకా ఇవ్వవలసిన వాళ్ళు. జూన్ 12వ తారీఖు నుంచి వాళ్ళకు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. జూన్ 12వ తారీఖుకి వాళ్ళకు కూడా ఈ నెల పెన్షన్ వస్తుంది. రేపటి నెల నుంచి మళ్ళీ 1వ తారీఖు అందరికీ వస్తుంది. ఈ విధమైన పెన్షన్ విధానం కొనసాగించడం అనేటువంటి దానిలో ఇవాళ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ ముందు ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక మనకి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా పెన్షన్లలో 3,03,628 నెల్లూరు జిల్లాలో పెన్షన్లకు కాను 131,51,08,000 రూపాయలని ప్రతి నెల పంపిణీ చేస్తున్నాం. సంవత్సరానికి సంక్షేమానికి 33 నుంచి 34 వేల కోట్లు ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. ఇది మా ప్రభుత్వం యొక్క విధానం. మేము ఎన్నికలకు ముందు మాట చెప్పి ప్రజల మద్దతు కోరి ప్రజలు మాకు ఇచ్చినటువంటి మ్యాండేట్తో, విశ్వాసంతో మేము తిరిగి వాళ్ళకి చెప్పిన మాటకి కట్టుబడి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధమైన పెన్షన్లు ఇస్తూ కొత్త పెన్షన్లు కూడా ఇవ్వడానికి సంకల్పించాం. అవి కూడా అన్నీ సరఫరా జరిపే పరిస్థితి వచ్చింది. ఇక ఇప్పుడు కొత్తగా ఇచ్చే పెన్షన్లలో స్పౌజ్ పెన్షన్స్ కూడా యాడ్ చేస్తుంది. అంటే భర్తకు ఇస్తూ ఉండి ఒకవేళ భర్త చనిపోతే భార్యకు ఇప్పటి వరకు పెన్షన్ లేదు, ఆమెకు అర్హత వస్తేనే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ భర్త పెన్షన్లో ఆమెకి హక్కు కలిగించి ఆయన లేకపోయినా ఆమెకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం, స్పౌజ్ కార్యక్రమం చేస్తుంది. సో ఈ విధంగా పెన్షన్లకి దాదాపు 33-34 వేల కోట్లు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇప్పుడే చూశారు అందరూ, దాదాపుగా ఆత్మకూరు నుంచి మనం అప్పరావుపాలెం వరకు వెళ్ళి వీర్లగుడిపాడు వెళ్ళాం. మన పెన్నా నది పైన ఉన్నటువంటి మేజర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ వంతెన దగ్గర నుంచి వీర్లగుడిపాడు వరకు డబుల్ లేన్ రోడ్డు నిర్మాణం చేయడానికి కొత్తగా 6 కోట్ల రూపాయలు కావాలని ఆర్ఎండ్బి అధికారులను అడిగాం. త్వరలోనే అది మంజూరు కాబోతుంది. వీర్లగుడిపాడు అనేటువంటిది ఒక రిమోట్ ప్లేస్, ఎక్కడో వెనకబడిన ప్రాంతం. ఏమాత్రం పెన్నకి నీరు వచ్చినా, బొగ్గేరుకి నీరు వచ్చినా ఆ గ్రామస్తులు బయటకు రాలేరు. అధికారులు కూడా పడవల్లో పోయి వాళ్ళకి సరుకులు ఇచ్చి వస్తారు. వరదల్లో అయితే వాళ్ళని పడవల్లో తీసుకొచ్చి భోజనాలు పెట్టి మళ్ళీ వదిలిపెడతారు. ఇది ఆ ఊర్ల పరిస్థితి. ఎన్నో దఫాలుగా నేను కూడా ఆలోచన చేశా, అక్కడ వాళ్ళకి రోడ్డు సౌకర్యం ఇవ్వాలి. ఆ ఒక్క ఊరు పెన్నా నది బొగ్గేరుకి ఇటువైపు ఉంది, అటువైపు సంగం మండలం, సంగం మండలానికి సంబంధించిన ఊరు అది. సరే, ఆవేళ మండలాలు చేసిన మ్యాపింగ్లో ఎలా వచ్చింది. అందుకని ఇవాళ దాదాపుగా 27 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి రోడ్డు, వంతెన 7 కిలోమీటర్ల రోడ్డు, 150 మీటర్ల వంతెన నిర్మాణం జరగాలంటే దాదాపుగా 25 కోట్ల రూపాయలు పైన ఖర్చు అవుతుంది. ఒక చిన్న గ్రామం, లంక గ్రామం, రోడ్డు వేస్తేనే వాళ్ళకి బయటికి రాగలరు. అందుకనే ఈ సంవత్సరం ఖచ్చితంగా ఆ గ్రామానికి రోడ్డు వంతెన నిర్మాణం చేసి జాతీయ రహదారికి కానీ అనుసంధానం చేస్తే వాళ్ళు సంగం మండల కేంద్రానికి ఒక 10 కిలోమీటర్లో చేరతారు. లేదంటే ఇటు తిరిగి వెళ్ళాలంటే సంఘానికి దాదాపు 27 కిలోమీటర్ల పైన ఉంది. కాబట్టి ఈ దూరం ఇదంతా తగ్గించి వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రత్యేకంగా మా ఇంజనీరింగ్ అధికారులు, మా రెవెన్యూ అధికారులు, మేము అందరం కలిసి, ఆ గ్రామ పెద్దలు అందరం కలిసి చూసాం. చూస్తే 2-3 రకాల సర్వేలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ రెవెన్యూ ఆఫీసర్లకి కోరాం. సంగం మండలం ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఆయన ఇప్పుడు ఆత్మకూరు కూడా ఇన్ఛార్జ్ కాబట్టి 2-3 విధాలుగా ఆ సర్వే పూర్తి చేసి దానికి రహదారి సౌకర్యం ఇవ్వాలని చెప్పి అనుకోవడం జరిగింది. దీనికి సంబంధించి సర్వే మొదలు పెట్టమన్నాం. ఒక నెల లోపల సర్వేలు, ప్లాను, ఎస్టిమేట్లు అన్నీ రెడీ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చేయడం జరుగుతుంది. అంటే ఒక మారుమూల ఉన్నటువంటి కుగ్రామాన్ని కూడా అభివృద్ధి చేయాలి అనేటువంటి సంకల్పం ఇవాల్టి కూటమి ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. వారి ఆలోచనని అనుసరించి మేము నడుస్తున్నాం. ఇవాళ ఆత్మకూరు ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఆత్మకూరు టౌన్ వరకు ఇప్పటికీ 2 లేన్ల రహదారి ఏర్పాటు చేశాం. ఇది గతంలో 10 సంవత్సరాల క్రితం ఆనాడు నేను చేసిన ప్రయత్నమే. 10 సంవత్సరాల తర్వాత తట్టడు మట్టేసిన పాపాన్ని ఎవరు పోలే. ఇవాళ మళ్ళీ వచ్చాం, దాన్ని 4 లేన్ల రోడ్డు కింద కన్వర్ట్ చేసి ఇప్పుడంతా 6 మీటర్లు అండి, 7 మీటర్లు ఉంది. అంటే ఇప్పుడు ఉండేది. ఇప్పుడు 7 మీటర్ల రోడ్డు ఉంది, బరువు చోటు కలిపి 9 అవుద్ది. రేపు దానికి 14 మీటర్ల రోడ్డుని సెంట్రల్ డివైడరు, సెంట్రల్ లైటింగ్ తోటి అనుసంధానించదలుచుకున్నాం జాతీయ రహదారి నుంచి ఆత్మకూరు మున్సిపల్ పట్టణానికి. ఎప్పుడైతే ఆ రోడ్డు కానీ పూర్తవద్దో, అటువైపు నుంచి ఆ రోడ్డు పూర్తవద్దో, ఆత్మకూరు పట్టణానికి రెండు వైపుల నుంచి ఒక మంచి రహదారి సౌకర్యం ఏర్పడుతుంది. ఇది ఎవరు చేయలే. ఇవాళ మేము చేయడానికి దాదాపు 6.5 కోట్ల రూపాయలు మంజూరు చేశాం, టెండర్లు పిలుస్తున్నారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి మరి ఆత్మకూరు పట్టణం మరొక 50-57 కోట్లతో ఇప్పుడు మాట్లాడబోతున్నాం విషయాలన్నీ. ఆత్మకూరు పట్టణ అభివృద్ధి కోసం, తాగునీటి సౌకర్యం కోసం అవసరమైతే మరొక సంవత్సరంలోగా ఇంకొక 50 కోట్ల రూపాయలను కూడా సమకూర్చుకొని ఆత్మకూరు పట్టణాన్ని అభివృద్ధి చేయాలని. భవిష్యత్తులో ఆత్మకూరుకి రింగ్ రోడ్ ఫార్మేషన్ కావాలి. జాతీయ రహదారి నుంచి తిరిగి మళ్ళీ జాతీయ రహదారికి వెళ్ళే విధంగా రింగ్ రోడ్ ఫార్మేషన్, ఇలా అనేక రకాల పనులు కార్యక్రమాలు తీసుకొని నడుస్తున్నాం.
ఇప్పుడే ఆర్డీఓ గారికి కూడా ఇప్పుడు నేను చెప్పబోతున్నా, ఏదైనా ఇరిగేషన్ మా అధికారులు కూడా ఉన్నారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాగు పొరంబోకులు అలాగే కాలువ పోరంబోకులు కానీ ఉండి నిరర్ధకమైనటువంటి భూమి అయితే ఆ భూమిని కన్వర్షన్ కింద రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకొని ఆ భూమిలో అవసరమైతే పేదవాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇవ్వడం, లేఅవుట్లు వేసి, ఆల్రెడీ ఎవరైనా ఆక్రమణ జరిగి ఉండి పక్కా ఇళ్ళు కట్టుకుని ఉంటే అటువంటి వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వడానికి, ఎంత స్థలం ఇవాళ ఖాళీగా ఉందో అంత స్థలాన్ని ఈ మార్క్ చేసుకొని ఆర్డీఓ గారి కంట్రోల్లో పెట్టుకుంటే ఆ స్థలాల్లో మొత్తం ప్రభుత్వ సంబంధించినటువంటి భవనాలు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యాలయాలు, స్టేడియం కానీ, ఇవాళ పేపర్లో చూశాను మినీ స్టేడియం మధ్యలో ఆగిపోయింది. అలాగే స్టేడియం నిర్మాణం, రేపు ఇంజనీరింగ్ కాలేజ్ ఇస్తా అన్నారు ముఖ్యమంత్రి గారు, దానికి స్థలాలు, అలాగే BC residential school junior college వచ్చింది, దానికి భూమి కావాలి. ఈ భూమిని అంతా అట్టి పెట్టుకుని జాగ్రత్తగా అన్యాక్రాంతం కాకుండా ఆ భూమిని ప్రభుత్వ కార్యాలయాలకి అభివృద్ధికి వాడాలనేది మా సంకల్పం. ఈ విధంగా సోమశిల హై లెవెల్ కెనాల్ను పూర్తి చేయడం, ఉత్తరపు కాలువ ద్వారా ఆత్మకూరు మండలంలో చాలా గ్రామాలకి నీళ్లు రావడం, ఆ కాలువను కూడా ఈసారి తీసుకుంటున్నాం. ఏఎస్పేట మండలంలో రాజోలు బైపాస్, అలాగే శ్రీకొలను వరకు నీళ్లు ఇవ్వడం, సంగం బ్యారేజీ నుంచి జాతీయ రహదారికి అనుసంధానం, ఈ కార్యక్రమాలన్నీ ఈ సంవత్సరం తీసుకుంటున్నాం. మేజర్గా నేను ఇక్కడికి వచ్చేటప్పుడే మాట్లాడాను, మేజర్ ఇరిగేషన్ శాఖ మాత్యులు రామానాయుడు గారు ఫోన్లో మాట్లాడారు. సోమశిల ప్రాజెక్టుకి ఏదైతే ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో పనులు నిలిచిపోయాయో, గత ప్రభుత్వం చేయకుండా విఫలమైందో దాన్ని వెంటనే ప్రారంభించమని ఆదేశాలు ఇచ్చాం. మీరు కొంచెం ఇంజనీర్లతో సపోర్ట్ చేసి పనులు చేయించండి అని చెప్పారు. కాబట్టి ఇన్ని పనులు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో భూ పంపిణీ కూడా ఉంది. ప్రభుత్వ భూమి ఉంటే నిరుపేదలైనటువంటి వాళ్ళకి ఇళ్ల స్థలాలు, లేదంటే వ్యవసాయ భూములు అయితే వ్యవసాయానికి భూములు ఇవ్వడానికి ఉంది, ఏర్పాటు చేస్తుంది. కానీ నిన్న చూశాను నేను, విద్రోహ దినంగా చేస్తామని ఒక మిత్రుడే అందాం, విరోధాన్ని ఎందుకు అనాలి, ఆయన రాజకీయాలు ఎలక్షన్లు అయిపోయినాయి కదా, ఏదో ఇచ్చాడని నేనేదో ఒక మీడియా వాళ్ళు నాకు పంపిస్తే చూశాను. ఏమిటి ఇక్కడ విద్రోహం?
నాకైతే అర్థం కాదు. ఆత్మకూరు రోడ్డును వెడల్పు చేయడం విద్రోహమా? హై లెవెల్ కెనాల్ మీరు వదిలేస్తే మేము పనిచేయడం విద్రోహమా? వీర్లగుడిపాడు ఎక్కడుందో తెలియని మీకు వీర్లగుడిపాడును మేము సమాజంలోకి, ప్రపంచంలోకి 10 మందిలోకి తీసుకురావడం మేము చేసే విద్రోహమా? ఏమిటి ఇక్కడ విద్రోహం? ఎలా మాట్లాడుతున్నారు మీరు? మీరు చెయ్యరు, చెయ్యలేదు. 10 సంవత్సరాలు మీ హయాంలో ఏమీ చేయకుండా కాలం గడిపేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం ఈ నియోజకవర్గంలో. అభివృద్ధి మళ్ళీ తిరిగి పట్టాలెక్కించే ప్రయత్నం ఏం చేస్తుంటే విద్రోహ దినం మేము పాటిస్తామంటే ఇక్కడ ప్రజలు ఏమన్నా చూస్తూ ఖాళీగా ఉన్నారా? మీరు చెప్పేది విన్నారు. నిన్ననే చూశాం కదా కడప మహానాడు. దేవుని గడపలో ఉన్నటువంటి కడపకి ఏ విధంగా తరలి వచ్చారు. మేము 5 లక్షల మంది వస్తారనుకుంటే దాదాపు 7.5-8 లక్షల మంది దాటిపోయారు. ఆత్మకూరే చెప్పండి, 10,000 మందితో మనం పోవాలని మేము నిర్ణయించుకున్నాం పార్టీలు. కానీ 15,000 మందితో పోయాం. బస్సులు చాలలా, వ్యాన్లు చాలలా, మాకు మేము తయారు చేసుకున్న భోజన పొట్లాలు చాలలేదు. ఇన్ని విధాలుగా ప్రజల్లో ఒక సంతృప్తి వ్యక్తమవుతుంది ఈ పార్టీ మీద, ఈ ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద. మీరు ఇప్పుడు వచ్చి తగుదునమ్మా అని విద్రోహ దినం పాటిస్తానంటే ఇక్కడ ప్రజలు చూడడానికి వినడానికి ఖాళీగా ఉన్నారు. కాబట్టి మీ ప్రయత్నాలు ఏమీ ఫలించవు. ఇప్పటికే వైఫల్యం చెందారు, ఇప్పటికే జైళ్ళ చుట్టూ తిరుగుతున్నారు, కొందరైతే కోర్టులలో ఉన్నారు, కొందరు జైలు గోడల లోపల ఉన్నారు, కొందరు జైలు గోడలు బయట లోపలికి ఎప్పుడు వెళ్ళాలని వాళ్ళు ఉన్నారు, ఇంకొందరైతే పోయి అడవుల్లో ఉన్నారు. అడవుల్లో ఎందుకు ఉన్నారంటే నక్సలైట్లు ఉంటారు కాబట్టి మమ్మల్ని పట్టుకోవడానికి ఎవరు రారులే. ఇంత వికృతమైనటువంటి ఆలోచనలు కలిగిన మీరు విద్రోహ దినం పాటిస్తామంటే నవ్విపోదురుగాక మాకేంటి అన్నట్టుంది మీ పద్ధతి. కాబట్టి మీ ఉడత ఊపులకి భయపడేవాడు లేడు, మీరు చెప్తే వినేవాడు లేడు. 5 సంవత్సరాల కాలం మేము చెప్పిన ప్రతి పని చేసి ఈ ప్రభుత్వం నిజాయితీ నిరూపించుకుంటుంది.
ఇవి ఉన్నటువంటిది. ఇవాళ మున్సిపల్ రివ్యూ ఉంది. రివ్యూలో కూడా కొన్ని విషయాలు మాట్లాడాలా, మాట్లాడతాం. 4 లేన్ల రోడ్డు, సెంట్రల్ డివైడర్ లైటింగ్ తోటి ఈ రోడ్డు వేయబోతుంది. మీరు కూడా మంచి పని జరుగుతుందని ఆలోచించండి. అంతేగాని ద్రోహులు విద్రోహులు అని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి.